శ్రీమాత్రే నమః. రణే జిత్వా దైత్యా నపహృత శిరస్త్రేహ కవచిభిర్నృత్యే షోడశ త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రై శశివిశద కర్పూరశకలా విలీయంతే మాతస్తవ వదన తాంబూలకబలః. ఎటువంటి యుద్ధంలోనైనా గెలవగలిగే శక్తి గలవాడు వేలాయుధుడైన కుమారస్వామి. రాక్షసులను జయించగల దిట్ట వజ్రాయుధుడైన దేవేంద్రుడు, చక్రపాణి అయిన శ్రీ మహావిష్ణువు వీరంతా యుద్ధంలో రాక్షసులను జయించి యుద్ధము నుండి వచ్చి వీరవేషాలను త్యజించి త్రిపురాంతకుని నిర్మాల్యములను కూడా త్యజించి నీవు ఆధారంతో ఇచ్చే కర్పూర తాంబూలములను స్వీకరించి నీ ఆశీస్సులందుకుంటారు. కర్పూరము, లవంగము, ఏలకులు, నాగకేసరములు, జాజికాయ, తమలపాకులు, సున్నం, కొబ్బరి, మిరియాలు, కవిరి మొదలైన సువాసన ద్రవ్యములతో కూడిన దానిని కర్పూర తాంబూలమని చెబుతారు. శ్రీమాత కర్పూర తాంబూలపు గుబాళింపు దేవతలందరినీ ఆకర్షిస్తున్నది. అలాగే కుమారస్వామి, దేవేంద్ర, ఉపేంద్రులు కూడా నీ తాంబూల గంధముచే ఆకర్షితులవుతున్నారు అనే అర్థంతో లలితా సహస్రనామాలలో కర్పూరవీటి కామోద సామకర్ష దిగంతర అనే నామం ఇవ్వబడింది. దేవి తంత్ర పూజలో అనేక చోట్ల కర్పూర తాంబూలము నైవేద్యము చేయవలసినదని చెప్పారు తాంత్రికులు. దేవి సరస్వతీదేవి వీణానాదంతో పరమేశ్వరుని గుణకీర్తనములను పాడుతున్నది. శ్రీమాత్రే నమః. హే పాండురంగా, హే పండరీనాథ, శరణం శరణం శరణం. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి శరణం గంగా యమున సంగమ సమానం. ఈ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. ఈ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. సాయి శరణం బాబా శరణు శరణం. సాయి శరణం గంగా యమున సంగమ సమానం. విద్యాబుద్ధులు వేడిన వాళ్లకు అగుపించాడు విఘ్నేశ్వరుడై. పిల్ల పాపల కోరిన వారిని కరుణించాడు సర్వేశ్వరుడై. తిరగని చక్రం తిప్పి వ్యాధిని అరికట్టాడు విష్ణు రూపుడై. మహల్సా శ్యామకు మారుతిగాను మరికొందరిని దత్తాత్రేయుడిగా యద్భవమని తద్భవని దర్శనమిచ్చాడు, ధన్యుల చేశాడు. సాయి శరణం బాబా శరణు శరణం. సాయి శరణం గంగా యమున సంగమ సమానం. ఈ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. పెను తుఫాను తాకిడిలో అలమటించు దీనులను ఆదరించే తాననాదనాదుడై. అజ్ఞానము అలుముకున్న ఆందులను చేరదీసి అసలు చూపు ఇచ్చినాడు వైద్యుడై. వీధి వీధి భిక్షమెత్తి వారి వారి పాపములను పుచ్చుకొని మోక్షమిచ్చే పూజ్యుడై. పుచ్చుకున్న పాపములను ప్రక్షాళన చేసుకొనెను దైత్యక్రియా సిద్ధితో శుద్ధుడై. అంగములను వేరు చేసి ఖండయోగ సాధనతో ఆత్మశక్తి చాటినాడు సిద్ధుడై. జీవరాశులన్నిటికీ సాయే శరణం.
జీవరాశులన్నిటికీ సాయే శరణం. దివ్య జ్ఞాన సాధనకు సాయే శరణం. దివ్య జ్ఞాన సాధనకు సాయే శరణం. ఆస్తికులకు సాయే శరణం, నాస్తికులకు సాయే శరణం. ఆస్తికులకు సాయే శరణం, నాస్తికులకు సాయే శరణం. భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం. భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం. సాయి శరణం బాబా శరణు శరణం. సాయి శరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. కృష్ణ సాయి కృష్ణ సాయి రామ సాయి, అల్లా సాయి బాబా సాయి, అల్లా సాయి మౌలా సాయి, నానకు సాయి గోవింద సాయి యేసు సాయి షిరిడి సాయి. ఓ శ్రీమాత్రే నమః.